సహా కుటుంబ సభ్యులు, బంధువులు వరదల్లో చిక్కుకున్న ఘటన nandyal జిల్లాలో చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం కొట్టాల చెరువు గ్రామానికి చెందిన మేనావత్ రమణీబాయి తిరుపతి నాయకుల కూతురు కళ్యాణిబాయిని అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఎన్ఎన్పి తాండాకు చెందిన సురేష్ నాయక్తో గురువారం ఉదయం 10:30 గుంతకల్లులో వివాహం జరగవలసి ఉంది. అయితే తుఫాను దాటికి నల్లమల అటవీ ప్రాంతంలోని వరదరాజస్వామి ప్రాజెక్టు నిండడంతో అధికారులు 4 గేట్లు ఎత్తి నీళ్లు దిగువకు విడుదల చేయడంతో వరద నీరుతో భావనాసి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో కురుకుంద, కొట్టాల చెరువు గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో గ్రామాల నుంచి ఎవరూ బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. బుధవారం కళ్యాణిబాయిని పెళ్లి కూతుర్ని చేసుకున్న కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వివాహ వేడుకకు గుంతకల్ వెళ్లలేక గ్రామంలోనే చిక్కుకుపోయారు. గురువారం ఉదయం 10:30 పెళ్లి ముహూర్తం ఉండడం, వరద కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టడంతో ఉదయం ట్రాక్టర్ సాయంతో పెళ్లి కూతురుతో సహా బంధుమిత్రులను గ్రామస్తులు ఊరు దాటించారు. దీంతో ఆత్మకూరుకు చేరుకొని ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసుకుని వివాహ వేడుకకు గుంతకల్లుకు ప్రయాణమయ్యారు.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
పెళ్ళిలో పోతున్న వాళ్ళని తీస్తున్నా. చెప్పు.
నా పేరు తిరుపతి నాయకు, మాది కొట్టాల చెరువు. కొట్టాల చెరువులో ఈఆర్ఎస్పి డ్యామ్ 4 గేట్లు ఎత్తడం వల్ల మాకు అక్కడి నుంచి భవనాసి అని ఒక 5 కిలోమీటర్లు ఉంది. కురుకుంద దాటిన తర్వాత మనకు భవనాసి ఇప్పుడు ఒక కురుకుందకు ఒక 2 కిలోమీటర్లు వెనక్కే ఉన్నాం. కానీ అక్కడికి వచ్చి రాత్రి పగులు అనక అమ్మాయిది పెళ్లి ఉంటే 29వ తారీఖు ముహూర్తం ఉంది, లగ్నం కళ్యాణం 30వ తారీఖు ఉంది. అయినా కానీ మాకు భవనాసి దాటడానికి సహకరించలేదు. మా బంధుమిత్రులు వాళ్ళందరూ వచ్చి ఉదయం 9 గంటల రాత్రి నుంచి అక్కడ భవనాసి దగ్గర వెయిటింగ్ చేసి ఇప్పుడు తెల్లవారుజామున వేరే ఆటో మాట్లాడుకుని ట్రాక్టర్లో వచ్చి ఆ ట్రాక్టర్ దాటిన తర్వాత లేడీసు మేమందరము కలిసి ఆ ట్రాక్టర్ను ముందుకు తోసుకుంటూ పెళ్లి కూతురును తీసుకొని వచ్చాము. మేము గుంతకల్ వెళ్ళాల, గుంతకల్ వాళ్ళు అక్కడ మా మీద వాళ్ళు ప్రెజర్ పెట్టారు బాగా. ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ప్రెజర్ పెట్టారు, మేము పోలేకపోయాము. కనుక మాకు గవర్నమెంట్ కొద్దిగా అక్కడ ఏమైనా సాయం చేసి ఇప్పుడు కాకపోయినా సంగమేశ్వరం రోడ్డుకు కొద్దిగా బ్రిడ్జి పెంచడం చేస్తే గిన మా గిరిజనుల కోరికలు తీరుతాయి.
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ KM Reddy MDS గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో nandyal పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.